నమస్తే. మొదటి పాదం తర్వాత శ్రీకైవల్య పదంబు చేరుటకునే చింతించదన్ లోకరక్షైకారంభకు అంటే ఏక అంటే కేవలం ఒకటే, ఆయనకి ఒకటే ఆరంభకుడు. ఆరంభకుడు అంటే ప్రారంభించేవాడు, అంటే సంకల్పం చేసేవాడు. ఆయన ఉద్దేశ్యము, ఆయన సంకల్పము, ఆయన ఆయన తత్వము. ఆయన అంటే ఇక్కడ పరమాత్మ భగవంతుడు. ఆయన తత్వం ఏమిటి? లోకరక్ష ఏక ఏవ అని. లోకరక్ష లోకరక్షణము అన్న ఒకే ఒక్క సంకల్పముతో ఉండేవాడు పరమాత్మ. అటువంటి వాని గురించి చింతించదన్ అని, లోకరక్షైకారంభకు అని. ఇంకా ఇంకో మరో విశేషణం ఏమిటి వారికి? భక్త పాలన కళా సంరంభకు. సంరంభం అంటే త్వర, తొందరగా, ఉద్వేగం, త్వరగా వెళ్ళిపోవడం అని. దానిని మళ్ళీ తర్వాత వారు వర్ణిస్తారు సిరికింజప్పుడు అన్న పద్యంలో ఎలా వచ్చేస్తాడు ఆ గజేంద్రుడి కోసం తను ప్రార్థిస్తే, ఫైనల్లీ నిజంగా తెలిసి ప్రార్థించినప్పుడు ఎలా ఆయన పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు అన్నది, అది సంరంభ అంటే. సో భక్త పాలన గురించి సంరంభము పడేటటువంటి వారి గురించి చింతించదన్, వారి గురించి నేను రాస్తున్నాను, ఇది వారి గురించి ఆలోచిస్తున్నాను, ఇక రచన చేయబోతున్నాను అని. అది కూడా ఎలా చేస్తారు ఆయన? ఏదో నాలాగా తొందరపడిపోయి పరిగెడిపోయి యాక్సిడెంట్ అయిపోయి ఆ టైపు కాదు. భక్త పాలన కళ, ఒక కళగా చేస్తారు ఆయన. కళ అంటే ఒక ఒక సాధారణ వాళ్ళు చేస్తే అది టెక్నిక్, దాన్ని దాటి చేస్తే కళ. అందుకనే programming is an art, is a science or an art అంటారు. There should be an art to it. Art అంటే బ్యూటీ, కొంచెం కళగా అందంగా తెలిసి తెలివిగా చేయగలిగితే కళ. సో భక్త పాలన భక్త పాలన అనే సంరంభ ఆయన కళగా చేస్తారు, అంటే లీలగా చేస్తారు, అంటే హాయిగా ఆనందంగా. మనం తొందరపాటు పడిపోతున్నాం, అయ్యో రక్షించట్లేదు దేవా, ఎప్పుడు ఎప్పుడు రక్షిస్తావు అని. ఆయన తెలుసు కాబట్టి ఆయన లీలగా హాయిగా కళగా చేస్తారు. భక్తపాలన కళా సంరంభకు. మూడోది ఏమిటి ఆయన ఉద్దే ఆయన పరమాత్మ యొక్క తత్వం? దానవోద్రేక స్తంభకు. స్తంభము అంటే స్తంభం కదలదు కదా, నిలిపివేయడాన్ని స్తంభన అంటారు సంస్కృతంలో. సో స్తంభన అంటే నిలిపివేయడం. ఏమిటి నిలిపివేస్తాడు ఆయన? దానవుల యొక్క ఉద్రేకతను. ఉద్రేకత అంటే తెలుగులో చెప్పుకోవాలంటే రెచ్చిపోవడం. దానవులు రెచ్చిపోతున్నప్పుడు వాళ్ళని స్తంభన, వాళ్ళని నిలిపి ఇంక కదలలేకుండా, వాళ్ళకి ప్రాణం లేకుండా చేయగలిగేవాడు పరమాత్మ. అటువంటి వాని గురించి చింతించదన్ అని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి.